శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 695వ నామం దీక్షిత. మంత్రస్వరూపంలో శ్రీ దీక్షితాయై నమః. ఈ నామాన్ని ఒకసారి పరిశీలిస్తే మనకు అమ్మవారు దీక్షను కలిగి ఉన్న తల్లి అని అర్థం అవుతుంది. దీక్షను తన స్వరూపంగా కలిగిన తల్లి అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. మరి అమ్మవారి దీక్ష ఏమిటో మనం ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం. సాధారణ మానవులైన మనం కూడా కొన్నిసార్లు దీక్షను స్వీకరిస్తూ ఉంటాం. మండల దీక్ష అని, అర్ధమండల దీక్ష అని మనం దీక్షలు స్వీకరిస్తూ ఉంటాం. ఈ దీక్షలలో ప్రముఖమైనది అయ్యప్ప స్వామి దీక్ష. ఈ దీక్ష మనం ఒక మండల కాలం పాటు స్వీకరిస్తాం. ఆ తర్వాత దీక్షను విరమించుకున్నప్పటికీ ఆ దీక్షలోని కొన్ని నియమాలను మన మనసు గ్రహించి మనం మంచి మార్గంలో నడిచే అవకాశం మనకు కలుగుతుంది. ఇప్పుడు మనం అమ్మవారి దీక్ష అంటే ఏమిటో తెలుసుకుందాం. అమ్మవారి దీక్ష గురించి మనం ఇప్పటి వరకు కొన్ని నామాలలో తెలియజేసుకున్నాం. అమ్మవారు తనను ఆశ్రయించిన సాధకులకు ఉన్నత స్థితిని కలిగిస్తారు అని, వారిని గొప్పవారిని చేస్తారు అని, చివరకు సృష్టికర్త అయిన బ్రహ్మను కూడా చేయగలరు అని చెప్పుకున్నాం. భక్తులైన వారిని రక్షించడమే అమ్మవారి దీక్ష. అంతేకాదు, తను సృష్టించిన ఈ లోకాలు అన్నింటినీ రక్షించడమే అమ్మవారి దీక్ష. ఆ దీక్షయే అమ్మ స్వరూపం. కాబట్టి భక్త సులభతను అంటే భక్తులకు సులభంగా తన అనుగ్రహాన్ని కలుగచేయుటను దీక్షగా కలిగిన తల్లి ఈ నామంలో దీక్షిత అని కీర్తించబడుతున్నారు. ఇక శ్రీ విద్యాపరంగా ఈ నామానికి అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ విద్యలో అత్యున్నతమైన మహాషోడశి దీక్షను పొందిన సాధకుని దీక్షితులు అంటారు. అటువంటి మంత్రోపాసకులు సాక్షాత్తు అమ్మవారి స్వరూపులై ఈ లోకంలో సంచరిస్తూ మనలను అనుగ్రహిస్తూ ఉంటారు. ఆ దీక్షితుల స్వరూపంగా అమ్మవారే ఉంటారు. కాబట్టి అమ్మవారిని ఈ నామంలో దీక్షిత అని వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఈ అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.